గురుగారు, మీరు క్రిస్టియానిటీకి వ్యతిరేకమా?
Useless fellow.
అందరి ముందు పరుగు పోయిందిగా.
ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
radha manohar das అనగానే గొర్రెలు అనే ఒక వర్డ్ అయితే ప్రజలలో ఎక్కువగా రిజిస్టర్ అయిపోయి ఉంది. సో అసలు గొర్రెలకు మీరు నచ్చరా, మీకు గొర్రెలు నచ్చరా?
మరి గొర్రెలకి నేను ఎందుకు నచ్చను?
సూటిగా మాట్లాడతారు కాబట్టి.
దొంగోడిని దొంగోడు అంటే thanks అంటాడా? అండగా లాల్ బహదూర్ శాస్త్రి యేసుని నమ్మలేదు, భగత్ సింగ్ యేసుని నమ్మలేదు, వీళ్ళంతా ఏమైపోతారు చెప్పండి? అందుకే సార్ ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్. బోల్డ్ ప్రసన్న అని ఓ పిచ్చి తల్లి ఉంది కదా, వాడే నా మగుడు ఈడే నా మగుడు అంటది. ఇలా ప్రేమ వద్దు, ఇలా మతం వద్దు మనకి.
ప్రార్థన చేసుకునేటప్పుడు పక్కింట్లో టీవీ సౌండ్ వినిపిస్తుందంట. 2 days చూసి ప్రార్థన చేసేటప్పుడు నాకు డిస్టర్బెన్స్ అవుతుంది అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ టీవీ పగిలిపోయిందంట.
వెరీ నెక్స్ట్ డే వాళ్ళ టీవీ పగిలిపోయింది.
ప్రభువా ఏమి రాత్రికాలపు ఘోరము, కానీ పాట పాడితే నీకు బాగుంటుంది.
పాడండి ఒక పాట.
గొర్రె మెదడంతే టై టై, గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
యేసు ప్రభు అండి.
వాళ్ళ నాన్న పేరు సార్.
యోసేపు.
అతను యోసేపు పుట్టాడా?
మరి ఎవరికి పుట్టారండి?
ఈ గొర్రెలు వీళ్ళందరూ కూడా మన హిందువుల నుంచే తయారవుతున్నారు.
అంటే ఈ బుర్రలు అయిపోవడం. ఇప్పుడు ఇతను ఏ భగవద్గీత చదవడు, ఏ భాగవతం చదవడు. చర్చి లోపలికి వెళ్తారు, బయట చెప్పులు ఉంటాయి. ఆ చెప్పులు రెండు చెప్పులు ఉంటాయి కదా, రెండిట్ల మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు, రెండిట్ల మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు. ఈ మేరీ అనేవాడు ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే ఇతను పుట్టాడు.
అది అసహ్యం, అసహ్యం.
అలా అమ్మ అమ్మ అని పిలవడు తెలుసా నీకు?
అరే ఏంట్రా ఇది?
యేసు తన తల్లిని సువార్తలలో తల్లి అని పిలవలేదు. బదులుగా
ఇప్పుడు ఇంకో విషయం చెప్పనా, ఈ గొర్రెలందరికీ తెలుసు వాళ్ళు రాంగ్ ట్రాక్ లో ఉన్నారని.
ఒరిజినాలిటీ ఉన్న క్రిస్టియన్స్ ఆ దేశంలోనే మిమ్మల్ని అంత గౌరవంగా గౌరవపరిచి ఉంటే భారతదేశంలో ఎక్కడ తప్పు జరుగుతుంది అంటారు? అంటే గురుగారు, మీరు క్రిస్టియానిటీకి వ్యతిరేకమా?
చర్చిలో. Useless fellow.
ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులు. ఏంటి సార్ ఇది? ఇది గార్డియన్ అండి, ఈ గాడిగడీడు గొర్రెలను తయారు చేసే ఈ దరిద్రం నుంచి అసలు ప్రపంచాన్ని రక్షించాలి అట్లీస్ట్. ఇదిగో చూడమ్మా,
ఉందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయ్యాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
ఏంటి మమ్మీ ఎవడీడు?
మెసేజ్ పెట్టాడు మీ హిందూ గ్రంథాల్లో అంటాడు. ఆడి పేరు లక్ష్మణ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
క్రిస్టియన్స్ కొంతమంది ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటున్నారు.
అడుక్కుంటున్నారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు.
అమ్మా ధర్మం చేతల్లి. అమ్మా అమ్మా అమ్మా.
ఎడారి మతం 1, 2 ఈ రెండు కూడా how to split, split, that's why spit.
ప్రేమకి గుర్తు అంటే తాజ్ మహల్ చూపిస్తూ ఉంటారు కదా. ప్రేమకి గుర్తు అంటే తాజ్ మహల్ చూపిస్తూ ఉంటారు కదా.
ఇంకో జోక్ ఏంటంటే ఆవిడ చచ్చిపోయి వారం గడవకుండానే ఆ అమ్మాయి చెల్లిని పెళ్లి చేసేసుకున్నాడు. 27 దేవాలయాల నుంచి అన్నీ ఎత్తుకొచ్చి ఆ దేవాలయాన్ని కూలగొట్టి దాంతో కట్టారు.
అంత తక్కువ పర్సంటేజ్ ఉన్న ముస్లిమ్స్ ఎలా డైరెక్ట్ టెంపుల్స్ మీద దాడి చేయగలుగుతున్నారు? తిరగబడతారన్న భయం వాళ్ళకి లేదా నిజంగా?
వాళ్ళ ధైర్యం ఇదే కదరా. వాళ్ళు అప్పుడు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. అప్పుడు ఎప్పుడో 1000 ఏళ్ల క్రితం గుళ్ళు ఆక్రమించి మసీదులుగా మార్చడం కాదు, జస్ట్ 2 నెలల క్రితం కూడా గుంటూరు దగ్గర ఓ శివాలయం మసీదు కింద మారిపోయింది. ప్రతి మసీదు చర్చి కూడా ఇక్కడ ఇటుకలతోనే కట్టబడింది.
హిందూ పీపుల్ ఎవరైతే ఉంటారో ఇలాంటి అరాచకాలు ఎప్పుడు వాళ్ళ కమ్యూనిటీని పెంచుకోవడానికి కానీ, లేకపోతే బయటికి వెళ్ళి మా దేవుని నమ్ము అని కానీ అడిగే ప్రయత్నం అయితే చేయరు.
నేను నమ్మిందే నువ్వు నమ్మాలేంటి? వసుదైవ కుటుంబకం, ఇది మనమే చెప్పగలం. ఇస్లాం చెప్పలేదు, క్రిస్టియానిటీ చెప్పలేదు.
అన్ని రకరకాలుగా అద్భుతంగా చెక్కినాయి కానీ.
బృహత్తరమైన కట్టడాలు, చాలా శిల్పకళ కలిగినవి కేవలం మనమే ఎందుకుంటాయంటే, ఈ ఎడారి మతాలు డీఫర్ డెవలప్మెంట్ కంటే డీఫర్ డిస్ట్రాయ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాయి.
ఒక మసీదు మీద, చర్చి మీద గుడి కట్టడం అనేది ఉందా? మనకి ముస్లిమ్స్తో కాదు ప్రాబ్లం, మన క్రైస్తవులతో కాదు ప్రాబ్లం, మన వేదవలతో. ఓంకారం పెట్టి అందులో చొక్క చెక్క రెండు పెడతాడు ఈ చెక్కగాడు. మరి అన్ని సమానమని ఎలా అంటున్నావు సిగ్గు లేకుండా?
మనకు అవసరమా?
కానీ మనం స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతి ఇంట్లో ఒక radha manohar das పుట్టాలా?
అమ్మ, ఒక శివాజీ, అగర్ శివాజీ నా హోతే సారే హిందుస్థాన్ సుంతి హోయేగా.
పేరింటే చాలు ఒక వైబ్రేట్.
హిందువులు బాగా వినాలి. వందనము రఘునందన శ్రీదమా నాతో వాదమా లేక భేదమా ఆపై మోదమా.